డిసెంబర్ 13, 1938, 590వ భాషణం. ఇరువురు స్త్రీలు, ఒకరు స్విస్, మరొకరు ఫ్రెంచి. వాళ్ళు మహర్షి దర్శనం చేశారు. వారిలో చిన్న ఆమె చాలా ప్రశ్నలు అడిగింది. వానిలో ముఖ్యమైనవి: బ్రహ్మము జీవుడు ఒకటే, జీవుడు మాయావృతుడైతే బ్రహ్మమునకు మాయ కప్పినట్లే, అదెట్లు సాధ్యం? మహర్షి: ఒకవేళ బ్రహ్మమును మాయ ఆవరించి అతనికి ముక్తి కావలసి వస్తే అతనినే ప్రశ్నించని.
మరి 590వ భాషణంలో ఒక ఆమె స్విస్, స్విట్జర్లాండ్, మరొకరు ఫ్రెంచ్ నుంచి వచ్చారు, ఆడవాళ్ళు, మాతృమూర్తులు. వారిలో చిన్న ఆమె ఈ ప్రశ్న అడిగింది. ఆమెకి ఎంతో విషయం తెలుసుంటే కానీ ఆ ప్రశ్న అడగదు. స్వామి, బ్రహ్మము జీవుడు ఒకటే, జీవుడు మాయావృతుడైతే బ్రహ్మమునకు మాయ కప్పినట్లే కదా? ఆమె అడిగిన ప్రశ్న చూడు. జీవో బ్రహ్మైవ నాపరహ అని కదా చెప్తున్నారు మీరు. బ్రహ్మసత్యం జగన్మిథ్యలో జీవో బ్రహ్మైవ నాపరహ అంటే జీవానికి జీవుడికి బ్రహ్మముకు అభేదం లేదు, ఇద్దరు ఒకటే అని కదా మీరు చెప్తున్నారు. ఆమె ఎంత లోతుగా చదువుంటే ఆ ప్రశ్న అడిగింది. అలా అయితే జీవుడుకి మాయ గమ్మేసింది కానీ బ్రహ్మకు మాయ లేదని కదా మీరు అంటున్నారా? ఇప్పుడు జీవుడికి మాయ కప్పితే జీవుడే బ్రహ్మం కదా, బ్రహ్మం కూడా మాయ కప్పినట్టే కదా. మరి మీరు బ్రహ్మానికి మాయ లేదంటున్నారు. మహర్షి, ఒకవేళ బ్రహ్మమును మాయ ఆవరించి అతనికి ముక్తి కావలసి వస్తే అతనిని ప్రశ్నించని అంటే ఆయన తమాషగా చెప్పాడు. అంటే మాయ కప్పబడితేనే జీవుడని, మాయ తొలగిస్తే బ్రహ్మమని. అది ఆ డిఫరెన్స్ తెలుసుకోలేము. మాయ కప్పితే జీవుడే, మాయ తొలగితే బ్రహ్మం. అంతేగాని మాయ జీవుణ్ణి కప్పి ఉంచితే బ్రహ్మానికి కూడా కప్పినట్లే కదా అని అనుకోకూడదు. ఏనన్నా అర్థమైందా? కాబట్టి ఆ మాయ కప్పితేనే దాని పేరు జీవుడు, మాయ తొలగితే బ్రహ్మమే. అది చిన్న టెక్నికల్ పాయింట్ అది. అంతేగాని మాయ బ్రహ్మాన్ని జీవుణ్ణి కప్పుతుందని కాదు దాని అర్థం. జీవుణ్ణి కప్పితే బ్రహ్మాన్ని కూడా కప్పే అంత శక్తి ఉన్నదని కాదు. ఏదో ఒక ప్రదేశానికి ఈ తుఫాను ఇక్కడ వరకు కమ్మినంత మాత్రాన ప్రపంచమంతా సూర్యుని కనబడనీయకుండా చేసిందని కాదు దాని అర్థం. ఒక ప్రదేశానికి సూర్యుడిని కనబడనీయకుండా చేసిన అన్నంత మాత్రాన ఇది మొత్తం బ్రహ్మమైనటువంటి సూర్యదేవుడిని పూర్తిగా కవర్ చేసిందని కాదు కదా. అలా జీవుడు మాయకు లోబడి ఉంటాడు. అట్లా మాయ కప్పితే దాన్ని జీవుడు అంటారు, మాయ తొలగితే బ్రహ్మం అంటారు. అది దానిలో ఉన్న టెక్నిక్ పాయింట్ అది అని దాన్ని అలా చెప్పకుండా ఆయన నవ్వుతూ, అమ్మ బ్రహ్మమే వచ్చి నాకు ముక్తి కావాలని అడిగితే అప్పుడు చూద్దాంలే అనని తమాషాగా అన్నాడు. దానిలో అంతరార్థం అది.